షైతానికి చాలా ఇష్టమైన పని ఏమిటంటే భార్యాభర్తల మధ్య గొడవ పెట్టడం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ప్రతిరోజు కూడా షైతాన్ తన అనుసర గ గణాన్ని అంటే తన అనుచరులందరితో అడుగుతాడు, ఒరే నువ్వేం పని చేసుకొచ్చావు, నువ్వేం పని చేసుకొచ్చావు, నువ్వేం పని చేసుకొచ్చావు అంటే ప్రతి ఒక్కడు ఏదో పని ఏదో విషయం చెప్తుంటాడు. అందులో ఒక శైతాన్ లెగిస్తాడు. ఆడేమంటాడంటే, గురువుగారు గురువుగారు నేను ఈ మధ్య ఏమీ చేయలేకపోయానండి రోజంతా, కానీ ఇద్దరు భార్యాభర్తలు ప్రేమగా ఉండేవాళ్ళు అండి, వాళ్ళిద్దరి మధ్య చిన్న గొడవ పెట్టి వచ్చానండి బాబు అంటాడు. అనగానే ఆ శైతాన్, పెద్ద శైతాన్ గాడు లేచి ఏమంటాడు, శబాష్, ఏ పని చేస్తే నేను మెచ్చుకుంటానో, ఏ పని చేస్తే నేను సంతోషపడతానో ఆ పని చేసుకొచ్చావు నువ్వు అంటాడు. అంటే శైతానికి చాలా ఇష్టమైన పని ఏంటి? భార్యాభర్తల మధ్య గొడవ పెట్టడం. గొడవ పెట్టడానికి అనేక రూపాల్లో శైతాన్ వస్తాడు. అది అత్తగారి రూపంలో రావచ్చు, తోడికోడల రూపంలో రావచ్చు, పిల్లల రూపంలో రావచ్చు, ఇంటికి వచ్చిన బంధువుల రూపంలో రావచ్చు. భార్యాభర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్ చేసి గొడవ పెట్టడం కోసం ఏ రూపంలో అయినా రావచ్చు. ఆఖరికి సొంత తల్లి రూపంలో కూడా రావచ్చు. నీ మొగుడేంటి పిల్ల ఈ మధ్య అసలు పట్టించుకుంటుంది, నిన్న సరిగ్గా సూతలేదు అనగానే ఆ మాట మన మైండ్లో ఫిట్ చేసుకొని భర్త ఇంటికి వచ్చి రాగానే ఏదో నీరసం మీద అలసిపోయి వచ్చి కొద్దిగా మంచినీళ్ళు ఇవ్వే అంటే, ఎప్పుడు నీకు సేవలు చేయడమేనే, ఎప్పుడు మా ఇంటికి తీసుకెళ్దాం, ఎప్పుడు నన్ను సుఖపెడదాం, ఈ కోరికలు ఎప్పుడు ఉండవే అని చెప్పంటే నీకేం లోటు చేశానే ఏం లోటు చేశానని ఇద్దరు కొట్టుకు చేస్తారు అక్కడ. శైతానికి అంటే చాలా ఆనందం అది, శైతానికి ఏంటి చాలా ఆనందం అది. దానికోసమే సోదరీమణులారా, శైతాన్కి ఇష్టమైన పని భార్యాభర్తల మధ్య గొడవ పట్టడం. అల్లాకి ఇష్టమైన పని ఏమిటి? అల్లాకి ఇష్టమైన పని ఏమిటమ్మా? భార్యాభర్తలు సంతోషంగా ఉండడం. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఎప్పుడైతే భర్త భార్యని చూస్తాడో ఆ భార్య గనక భర్త వైపు చూసి చిరునవ్వు నవ్వుతుందో అల్లా ఆ యొక్క భార్యని కరుణించుగాక అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. దానికోసం ఏమిటి సోదరీమణులారా, భర్తతో ప్రవర్తన అనేది ఏదైతే ఉందో, ఇక్కడ ఒకవేళ భార్య కోపపడుతుంది, భర్త సహనంగా ఉండాలండి, తొందరపడిపోకూడదు. ఒకవేళ భర్త కోపపడ్డాడు, భార్య సహనంగా ఉండాలి, తొందరపడిపోకూడదు. అలా తొందరపడిపోయే తలాకుల దాకా వెళ్ళిపోతాయి, అల్లా క్షమించుగాక. దానికోసం ఏమిటి, శైతానికి ఇష్టమైన పని ఏంటమ్మా? భార్యాభర్తల మధ్య గొడవ పెట్టడం. అల్లా మనందరికీ ఇలాంటి గొడవల నుంచి
Islam సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.